1022 కోట్లు పలికిన పెయింటింగ్. అబ్బో పెయింటింగ్, ఇది పెయింటింగ్, ఇది ఫోటో కాదు, మంచి ఇదేంది పెయింటింగ్. ఇది ఒక్క రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, 1022 కోట్లు. మీరు కూడా ట్రై చేశారు, అమ్మ ఇంత పెయింటింగ్ పని, ఒక్క పెయింటింగ్ వేసుకున్నా కానీ జీవితాంతం సరిపోని డబ్బులు సంపాదించుకోవచ్చు అనుకుని పెయింటింగ్ నేర్చుకునే ఆ పెయింటింగ్ వేసేటానికి ప్రయత్నం చేయకరి, ఎందుకంటే కొన్ని ఏళ్ళు పడుతుంది ఇట్లాంటి పెయింటింగ్ వేయాలంటే. మీరు చూడండి, ఈ చెట్టు ఇక్కడే పుట్టినట్టు పెరిగినట్టు, ఇక్కడ ఈ చెట్లు ఉన్నట్టు, జస్ట్ ఇందులో లైటింగ్ ఈ నీటిల్లో ఇక్కడ ఉన్న నీళ్ళల్లో కనిపిస్తున్నట్టు అద్భుతంగా ఒక పెయింటింగ్, పెయింటర్ ఎంత బాగా వేసిండ్రో. ఈ ఒక చెట్టు ఉన్నట్టు ఉంది, బట్ అది కనిపించదు. బట్ కిటికీలకు వెళ్ళి ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక చెట్టు ఉందన్నది అపియరెన్స్ కనిపిస్తున్నట్టు ఉంటుంది అన్నట్టు. Master of surrealism Rene Magritte వేసిన master of surrealism Rene Magritte వేసిన పెయింటింగ్ ప్రపంచ రికార్డు సాధించింది. న్యూయార్క్ లేని ఆక్షన్ హౌస్ క్రిస్టీలో మంగళవారం జరిగిన వేలం పాటలో ఇది 121 మిలియన్లు 160 డాలర్లు అంటే సుమారు 1022 కోట్ల ధర పలికింది ఈ పెయింటింగ్. ఇది 1954 నాటికి ఆయిల్ ఆన్ కాన్వాస్ పెయింటింగ్ అని క్రిస్టీ తెలిపింది. క్రాంతి సామ్రాజ్యం పేరుతో చిత్రీకరించిన ఈ పెయింటింగ్లో ప్రకాశవంతమైన వసంతకాల పగటి వెలుతురును, కారు మబ్బులను, శ్మశాన భయంకర చీకటిని పక్కపక్కనే చూపించారు అన్నట్టు. చూసిర్రా, ఇవన్నీ ఇన్ని రకాలు చూపించారు. దీనికి 95 మిలియన్ డాలర్లు వస్తాయని అంచనా వేశామని, అంతకు మించి ధర పలికిందని క్రిస్టీ తెలిపారు. అట్లా ఆయన పెయింటింగ్ వేసినటువంటి క్రిస్టీ 95 మిలియన్ డాలర్లు వస్తాయి అనుకున్నాయి, కానీ ఏకంగా 1022 కోట్ల ధర పలికింది. అబ్బా అబ్బా అబ్బా, 95 మిలియన్లు అంటే ఎన్ని మిలియన్లు వచ్చినాయి? 121 మిలియన్లు వచ్చినాయి. ఇక నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం. అరటి పండుకు 52 కోట్ల రూపాయలు. 60 నుంచి 70 రూపాయలు పెడితే డజన్ అరటి పండ్లు వస్తాయి. న్యూయార్క్లో బుధవారం జరిగిన వేలంలో ఒక అరటి పండుకు నమ్మలేనంత ధర పలికింది. గోడకు టేపుతో అతికించి ఉన్న ఈ అరటి పండును ఒక వ్యక్తి 6.24 మిలియన్ డాలర్లు అంటే దాదాపు 52 కోట్లకు కొనుగోలు చేసి అందరినీ ఆశ్చర్యాన్ని పిచ్చోళం చేసినాడు. Italy visual artist Maurizio Cattelan 2019లో దీన్ని సృష్టించాడు. గోడకు ఒక అరటి పండుకు టేపు వేసి అతికించడం మినహా దీంట్లో ప్రత్యేకతలు ఏమీ లేవు. ఈ అరటి పండుకు కమెడియన్ అని పేరు పెట్టాడు. అప్పటి నుంచి ఈ కదలీ ఫలం వార్తల్లోకి ఎక్కువగా తాజాగా దీనిని వేలం వేయగా 52 కోట్ల కమ్ముడు పోయిందట ఒక అరటి పండుకు. మరోమారు హెడ్లైన్కు ఎక్కిపోయింది. చైనా పారిశ్రామికవేత్త జస్టిన్ సన్ వేలంలో దీన్ని సొంతం చేసుకుండు. జస్టిన్ సన్ కొనుక్కున్నాడు దీన్ని.
ఏది ఈ అరటి పండును, దీనికి వచ్చేసి 52 కోట్ల రూపాయలు, 52 కోట్ల రూపాయల ధరలు. అట్లా ఈ పెయింటింగ్కి ఏమో 1022 కోట్లు. అట్లా గిట్లా వస్తే ఉన్న పలంగా కోటీశ్వరుడు కావచ్చు కదా. లేదు, అట్లాంటి ఆశలు పెట్టుకోకూడదు. వీళ్ళు దీని వెనకాల చాలా శ్రమ ఉంది. ఈ పెయింటింగ్ వేయడానికి ఎంతో కష్టపడి కొన్ని ఏళ్ళ పాటు వేస్తేనే ఈ పెయింటింగ్ ఈ రూపం దాలుస్తుంది. ఇది కూడా అంతే. ఇది అంటే కొద్దిగా ఇందులో కొద్దిగా అదృష్టం ఉంది, లాజిక్ ఉంది. ఇలా ఇది ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఇట్లా కొంతురు అంటే దీని వెనకాల ఏదో సంథింగ్ ఉంటుంది, ఏది ఫైనాన్షియల్ లాజిక్ ఏదో ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ట్యాక్స్ తప్పించుకోవడానికో, లేదంటే ఒక వ్యక్తికి ఇప్పుడు ఎగ్జాంపుల్ నాకు తెలిసిన వ్యక్తికి ఒక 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 10 కోట్లు 50 కోట్లు ఇవ్వాలనుకుంటారు అనుకో, అలాంటప్పుడు ఆ వ్యక్తి షాపులో ఉన్నటువంటి యొక్క ఈ అరటి పండును 52 కోట్లకు కొంటే ఇచ్చేస్తే అయిపోతుంది కదా, అఫీషియల్గా డబ్బులు ఇచ్చేయచ్చు కదా అట్లా.